Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని మీ friends and family members share చేయండి. వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టడం అవ్వట్లేదండి, ఎందుకంటే కొంచెం ఖాళీ లేదు, అందువల్ల పెట్టట్లేదు అనమాట. అదొకటి. నేను ఎప్పుడైతే వీడియో ఎడిటింగ్ మొదలు పెడతానో, వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేస్తానో అప్పటి వరకు సైలెంట్గా ఉంటుంది. అప్పుడే స్టార్ట్ అవుతాయి అబ్బా బైక్స్ రావడం, వెళ్ళడం, చేయడం ఇవన్నీ కూడా. మీకు ఆల్రెడీ బైక్ సౌండ్స్ వినిపిస్తూ ఉండుంటాయి. ఏంటి వీడియో అనుకుంటున్నారా? సార్ పెడుతున్నారండి ఆషాఢం పెళ్లి కూతురికి. చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు పసుపు వీడియోస్, అలాగే చర్చిలో మ్యారేజ్ వీడియోస్ అవి పెట్టాను కదా, తనకేనండి. ఆషాఢంకి వచ్చిన తర్వాత సార్ అయితే పెట్టారు. మ్యారేజ్లో కొంచెం అంటే మ్యారేజ్లో పెట్టలేదన్నమాట, అందుకని చెప్పి ఇప్పుడు ఆషాఢంకి అయితే పెట్టారు. చూస్తున్నారు కదా, బీరువా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లోపల చూపిద్దామని ఓపెన్ చేశాను. చీకటి అయిపోయిందండి, 7:30 7:45 ఎంత అయిపోయిందండి.
హే హాయ్ చెప్పండి.
అందుకే బీరువా అయితే కనిపించలేదు లోపల సైడు. తనకి ఏమేమైతే ఐటమ్స్ పెట్టాలనుకున్నారో అన్నీ కూడా సార్ అయితే తీసుకొని వచ్చారండి. అలాగే మమ్మల్ని అయితే 3 ఆటోలు ఎక్కించుకొని వచ్చేసారండి. చూస్తున్నారు కదా, మార్నింగ్ కూడా వాళ్ళ ఇంటికాడ మధ్యాహ్నం బిర్యానీ, ఫిష్, అలాగే చికెన్ ఫ్రై ఇవన్నీ పెట్టారు.
ఏడకాడకో
అలాగే ఇక్కడ కూడా అదే తినాలా, బిర్యానీ తినాలని మున్నిదయ్య అయితే తెగ గోల పెట్టేస్తుంది. మధ్యాహ్నము బిర్యానీయే, ఇప్పుడు బిర్యానీయే, ఏంటి నాకు ఈ బాధ అని ఏడిసేస్తుంది.
పీస్ చూపించండి ఫ్రెండ్స్. వేసేసా పొట్టలో,
అదైతే తప్పక బిర్యానీ తినేసింది.
పొట్టలో వేస్తారా?
కొంచెం బిర్యానీ వేసుకొని తినేసి కొద్దిగా రైస్ అయితే వేసుకొని తిన్నారు. మర్యాదలు కూడా చాలా బాగా చేశారండి.
Hi friends.
Chicken అయితే టేస్ట్ అద్దరిపోయిందండి. నార్మల్ కూర కాదండి అదే, ఇవేవో ఉంటాయి కదా చికెన్లోని వేరు వేరు చికెన్స్ ఉంటాయి కదా.
ఏ ఉండు.
ఇప్పుడు వాళ్ళు పెట్టింది అయితే సుంటం కూర అంటండి. కూర టేస్ట్ మాత్రం మామూలుగా లేదండి, నాటుకోడి కూరలాగే ఉంది. ఈవిడే పెళ్లి కూతురు ఆడపడుచండి, ఆ బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న ఆవిడ. పచ్చడి ఏదో పచ్చడి తీసుకొచ్చేసారు, మేము అవేమీ వేసుకోలేదండి. దీనికి ఏదో కోడిది ఏదో పడిందంట, అదంటే తనకు అసహ్యం అంట. చిన్న కుక్క పిల్ల ఒకటి వేస్తే దానికి వేసేసింది. నేనైతే తిన్న బాబోయ్, నాకు అదంటేనే అసహ్యం అని చెప్పి. చూస్తున్నారు కదా, నా కాళ్ళ దగ్గర ఉంది, దానికి వేసేసింది.
ఇంటికి పిలిచి మర్యాద చేయకుండా భోజనాలు వడ్డించకుండా ఊరు మీద తిరుగుతున్నారు.
పెళ్లి కూతురు అయితే చిన్న యాక్టింగ్ చేస్తుందండి వాళ్ళ అత్తల ఇంటికాడ మాత్రం. మామూలు యాక్టింగ్ చేయట్లేదు. అక్క తిన్నారు ఉన్నారని కూడా పట్టించుకోవట్లేదు. ఇది చీర ఒకటి కట్టిందా, ఆ బ్లౌజ్ మనం స్టిచ్ చేసిందేనండి. వీడియో తీసేంత టైం లేక వీడియో అయితే తీయలేదు, వీడియోలో పెట్టలేదు. చూస్తున్నారు కదా, అందరివి భోజనాలు అయితే అయిపోయాయండి. పెళ్లి కూతురు వాళ్ళ అమ్మాలు పిన్నాలు తింటున్నారు లాస్ట్లోని. ఆటోలో అయితే ఎక్కేసామండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.